నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మీ ముందుకు రావడం జరిగినది. అదేమిటనగా, ఏ వ్యక్తిని మనము పుణ్యాత్ముడు అనవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి ఏ వ్యక్తికైతే నిజమైనటువంటి సంతానం కలిగి ఉంటారో, నిజమైనటువంటి భార్య కలిగి ఉంటుందో, నిజమైనటువంటి స్నేహితుడు కలిగి ఉంటారో ఆ వ్యక్తినే మనము నిజమైనటువంటి పుణ్యాత్ముడు, అసలైనటువంటి పుణ్యాత్ముడు అని చెప్పబడుతుంది అని చెప్పబడింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, ఏ పిల్లలను నిజమైనటువంటి సంతానం అనవలసి ఉంటుందో మీకు తెలుసు అనుకుంటున్నాను. ఏ పిల్లలైతే తల్లిదండ్రులను సదాచారాలతో గౌరవిస్తూ ఉంటారో, తల్లిదండ్రుల యొక్క గౌరవ మర్యాదలకు పాటుపడుతూ ఉంటారో అటువంటి సంతానాన్ని మనము నిజమైనటువంటి సంతానంగా భావించవలసి ఉంటుంది. ఇక నిజమైనటువంటి భార్య అని ఎవరిని అనిపించుకుంటారంటే, ఏ స్త్రీ అయితే ఎల్లప్పుడూ తన యొక్క భర్త యొక్క శుభమును కోరుకుని తన భర్త యొక్క శుభము కొరకే పాటుపడుతూ ఉంటుందో అటువంటి భార్యనే మనము నిజమైనటువంటి భార్య అనిపించుకుంటుంది. ఇక నిజమైనటువంటి మిత్రుడు అని ఎవరిని అంటారు అంటే, ఏ వ్యక్తికైతే సుఖ దుఃఖాలలో ఎవరు ఏ స్నేహితుడైతే తన వెంటనే ఉంటాడో, అట్లా సుఖములోను ఇక కష్టములోను దుఃఖములోను ఏ మిత్రుడైతే మన వెంట ఉంటారో ఆ మిత్రుడినే మనము నిజమైనటువంటి మిత్రుడు అనిపించుకుంటారు. ఈ ముగ్గురిని కలిగి ఉన్నటువంటి వ్యక్తినే మనము అసలైనటువంటి పుణ్యాత్ముడు అనవలసి ఉంటుంది అని చెప్పబడింది. అర్థమైందనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.